తెలుగుదేశం పార్టీలో ఆశావాహులు పెరిగిపోయే కొద్దీ ఒకరి మీద ఒకరు రాజకీయ కుట్రలు కూడా పెరిగిపోతాయనేది. ఇందులో భాగంగానే ఇప్పుడు తాజాగా దేవినేని ఉమాకి అవకాశం రావాలి, కానీ అది ఎమ్మెల్సీగా ఛాన్స్ రాలేని నేపథ్యంలో ఎవరు చెక్ పెట్టారు, ఒక ఇద్దరు వ్యక్తులు కీలక పాత్ర పోషించారు అనే చర్చ అయితే నడుస్తుంది. వాస్తవానికి దేవినేని ఉమామహేశ్వరరావు కృష్ణా జిల్లాలో ఒకప్పుడు కింగ్. ఆయన కీలక శాఖలకు మంత్రిగా కూడా ఆయన వ్యవహరించిన నేపథ్యంలో 1999 ఎన్నికల నుంచి 2019 ఎన్నికల వరకు ఆయనే మొత్తం ఒక రకంగా వెనకుండి నడిపించారు. 4 సార్లు ఓటమి లేకుండా గెలవడం కృష్ణా జిల్లా తెలుగుదేశంలో ఆయన హవా అంతా ఇంత కాదు. 1999 2004 మధ్య నందిగామ నుంచి 2009-14 మధ్య మైలవరం నుంచి కీలక నేతగా వ్యవహరించారు. నీటిపారుదల శాఖ మంత్రిగా కూడా ఆయన పనిచేశారు మన 2014లో. అయితే ఇప్పుడు ప్రధానంగా టీడీపీలో ఒక రకంగా కృష్ణా జిల్లాలో ఒంటెద్దు పోకడతో కూడిన రాజకీయం చేయడంతో జిల్లాలో కొడాలి నాని, కేశినేని నాని, వల్లభనేని వంశీ, మండలి బుద్ధప్రసాద్, దాసరి బలవర్ధన్ రావు లాంటి వాళ్ళు టీడీపీకి దూరం అయ్యారు. ఇక నెట్టెం రఘురాంతో పాటు బోండా ఉమాతోనూ ఇలా ఎవరితోనూ ఉమాకు సరిపోదు. 2019 ఎన్నికల్లో ఓటమి తర్వాత ఉమా ప్రభావం జిల్లాలో తగ్గుతూ వచ్చింది. చివరికి 2019 ఎన్నికల నాటికి ఉమాకు ఎమ్మెల్యే సీటు కూడా రాని పరిస్థితి. ఎందుకంటే ఆయన త్యాగం చేయాల్సి వచ్చింది వసంత కృష్ణప్రసాద్ వల్ల. జిల్లాలో ఉన్న మిగిలిన టీడీపీ నేతలందరూ కూడా ఉమా తీరుపై Chandrababu కంటే కూడా Lokesh కి ఎక్కువగా ఫిర్యాదు చేశారట. Lokesh ఎఫెక్ట్తోనే ఉమా సీటు ఇప్పుడు ఆగిపోయింది అనేది ఒక టాకు. అలాగే మొన్న ఎన్నికల్లో తన చిరకాల రాజకీయ ప్రత్యర్థి 2019లో ఓడిపోయిన వసంత కృష్ణప్రసాద్కు టీడీపీ సీట్ రాగా ఉమా తన సీటుని త్యాగం చేశారు. అప్పుడే Chandrababu ఉమాకు ఎమ్మెల్సీ స్థానాన్ని హామీ ఇచ్చారు. అయితే తాజా ఎమ్మెల్సీ ఎన్నికలు ఆయన పేరు రాలేదు. అయితే ప్రధానంగా ఈ రేసులో ముందే ఉన్న విజయవాడ ఎంపీ కేశినేని చిన్నితో పాటు మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా చక్రం తిప్పి ఉమాకు ఎమ్మెల్సీ రాకుండా చేశారు అనేది పార్టీలో వినిపిస్తున్న గుసగుసలు. ఎందుకంటే ఆయన సీట్ ఇచ్చినా శత్రుత్వం అనేది అక్కడ కనిపిస్తుంది వసంత కృష్ణప్రసాద్కి అలాగే ఉమాకి. అలాగే కేశినేని చిన్ని కూడా కాస్తంత వ్యతిరేకంగా ఉన్నారట. మరి అది ఎంతవరకు వాస్తవం తెలియదు. పార్టీలో వినిపిస్తున్న గాసిప్స్ ఇవి. వీళ్ళిద్దరి వల్లే దేవినేని ఉమాకి సీట్ రాలేదు అని. మరి వర్మకి ఎందుకు సీట్ రాలేదు, పిఠాపురం వర్మకి? అది కూడా చెప్తే బాగుంటుంది.